హ్యాట్రిక్ కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా పనిచేసిన అనుభవంతో 18వ డివిజన్ను అన్ని విధాలుగా తీర్చిదిద్దుతారని బీఆర్ఎస్ నాయకుడు మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ తెలిపారు. డివిజన్ అభివృద్ధి కోసం 18వ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి కొండూరు ఎల్లమ్మ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. 18వ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణ డివిజన్ పరిధిలోని శ్రీరామ్నగర్, అలివేలు మంగాపురంతో పాటు రామకృష్ణనగర్ కాలనీలో సిపిఎం నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకుడు మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ మాట్లాడుతూ గతంలో 3 సార్లు కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా నిత్యం ప్రజల కోసం పనిచేశానని, తాను కౌన్సిలర్గా గెలిచిన వార్డులను అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని తెలిపారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజా సమస్యలే తన ప్రాణమని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలిపారు. 18వ డివిజన్ కార్పొరేషన్ ఎన్నికలలో తన సతీమణి కొండూరు ఎల్లమ్మను బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుందని, 18వ డివిజన్ ప్రజల అభివృద్ధి కోసం తనను ఆశీర్వదించి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కట్లకుంట్ల పెద్దలు అంబటి శివ, దశరథ, కొండూరు గిరి, వెంకట్, సిపిఎం నాయకులు మేడి నరసింహ, మేకల అశోక్ రెడ్డి, ఈదులకంటి నగేష్ తదితరులు పాల్గొన్నారు.
3 సార్లు గెలిపించినటువంటి ఘనత శ్రీరామ్ నగర్ కాలనీ గడ్డ ప్రజలది. ఆ ప్రజల ఆశీర్వాదంతోనే నేను 3 సార్లు ఇక్కడ గెలవటం జరిగేది. అసలు ఈ గడ్డకు మంచినీళ్ళు ఇచ్చింది నేను, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసింది నేను, సిమెంట్ రోడ్లు వేసింది నేను, కరెంటు స్తంభాలు తెచ్చింది నేను, పేదలకు రేషన్ కార్డులు, గ్యాసులు ఇప్పించింది నేను. కాబట్టి ఈ జనమంతా కూడా పేదోళ్ళ సంక్షేమం కావాలంటే కారు గుర్తు మీద ఓట్లేస్తామయ్యా, మీరు చేసిన అభివృద్ధి తప్ప మరి ఇప్పుడు ఉన్నోళ్ళు చేసింది లేదని వాళ్ళంతా వాళ్ళే మేము డోర్ టు డోర్ తిరుగుతున్న సందర్భంలో వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆ రకంగా ప్రతి ఇంటికి పోయినా కూడా వాళ్ళు ఆశీర్వాదం ఇస్తున్నటువంటి పరిస్థితి నాకు కనపడతా ఉన్నది. అట్లాగే ఈ ఏరియాలో ఉన్నటువంటి లో వోల్టేజ్ సమస్య కానీ, మంచినీళ్ళ సమస్య కానీ, ముఖ్యంగా పేదలకు ఇంకా రేషన్ కార్డులు, పింఛన్లు రానోళ్ళు చాలామంది ఉన్నారు, ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. మరి అన్నీ పరిష్కారం కావాలంటే మరి కేసీఆర్ గారు కారు గుర్తు, ముఖ్యంగా లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సహకారంతో, ఈ రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్సీ నిధులతోని ఈ ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేసి మరి బైపాస్ ఎమ్మటి కానీ, రైలు పట్టాలు ఎమ్మటి కానీ, మెయిన్ రోడ్డు కానీ ఉన్నటువంటి రోడ్లని బీటీ రోడ్లుగా మారుస్తానని చెప్పి హరితహారంతో మరి ఆహ్లాదపరిచే విధంగా అట్లాంటి వాతావరణాన్ని కాలనీలో తేవటానికి మా కృషి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరినీ మరి చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. కేసీఆర్ గారి కారు గుర్తుకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో కొండూరు ఎల్లమ్మ గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
18 వార్డు నేను పోటీ చేస్తున్నాను కారు గుర్తుకు. కేసీఆర్ కారు గుర్తుకు ఓటేయండి. అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు నమ్మకం ఉంది. గతంలో మా సార్ చేసిన పనులు అన్ని గుర్తు పెట్టుకున్నారు. ఇంతవరకు కూడా ఇన్నేళ్లకు కూడా 20 ఏళ్ళు, 15 ఏళ్ళు కావస్తుంది. అందరూ ఆహ్వానిస్తున్నారు. సంతోషంగా ఆహ్వానిస్తున్నారు. కారు గుర్తుకు ఓటేసి గెలిపి.